Hello friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే, మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి నేను టెన్ కే కంప్లీట్ చేసుకున్నాను. అది సెలబ్రేట్ చేసుకోబోతున్నాను. సో సెలబ్రేషన్స్ అన్ని చూడండి friends. Thank you so much ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత తొందరగా ఇంతమంది ఫాలోవర్స్ వస్తారనేసి. Thank you. Ten K subscribers కోసం కేక్ కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. Thank you నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. Cake cutting చేద్దాం రండి, కేక్ చూడండి. సో కట్ చేద్దాం. ఇది మీ సపోర్ట్ తోటి ఇది టెన్ కాస్త హండ్రెడ్ కావాలని కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా అది హండ్రెడ్ కే అవుతుంది. సో మీ సపోర్ట్ ఇలా ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కేక్
ఈ క్రెడిట్ అంతా నన్ను ఫాలో చేసి నా వీడియోస్ చూస్తున్న, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికండి.
తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇది ఇది టెన్ కే కాస్త ఇంకా చాలామంది నా యూట్యూబ్ ఫ్యామిలీ పెరగాలనేసి కోరుకుంటున్నాను. అది కూడా మీ సపోర్ట్ వల్లే అవుతుంది. నా వీడియోస్ నేను కంటిన్యూగా అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా ఆ వీడియోస్తో మీరు చాలా బాగా ఎంటర్టైన్ అవుతారు అనేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Skip చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో అనే కాదు, ఏ వీడియో అయినా సరే చూస్తున్న వాళ్ళకైతే thank you, thank you, thank you, thank you so much. ఒక thank you చెప్తే అది తగ్గేది కాదు. Thank you అండి. Thank you so much friends.
అలా చేద్దాం.
ఏ direct direct voice and through పెట్టేద్దాం.
Congratulations.
గట్టిగా.
Congratulations, ten K subscribers.
Ten K.